రాఖీ పండుగ వస్తున్న నేపథ్యంలో అన్నాచెల్లెల రాఖీ బంధంపై సెంటిమెంట్ పాటను బోయినపల్లి మండలం కొదురుపాకకు చెందిన కత్తెరపాక శ్రీనివాస్ దర్శకత్వంలో చిత్రీకరించారు. గత కొన్నేళ్లుగా కళారంగాల్లో రాణిస్తూ యూట్యూబ్లో ఒక గుర్తింపు తెచ్చుకున్న బోయినపల్లి మండలం కొదురుపాకు చెందిన కత్తెరపాక శ్రీనివాస్ దర్శకత్వంలో అన్నా చెల్లెల మధ్య సాగే మంచి ఎమోషనల్ రాఖీ పండుగ పాట చిత్రీకరణను వివిధ ప్రాంతాల్లో చిత్రీకరించారు. రుద్రశ్రీ మ్యూజిక్ వారు చిత్రీకరిస్తున్న రాఖీ పండుగ పాటకు శ్రీనివాస్ నిర్మాణంలో నిర్మిస్తుండగా ప్రముఖ గాయకురాలు నాగలక్ష్మి, కత్తెరపాక శ్రీనివాస్, రాధిక, కీర్తన తదితరులు నటించారు. రాఖీ పండుగలోపు సాంగ్ వస్తుందని వారు తెలిపారు.
అడుగు అడుగు అడుగట్లే అడుగు అడుగు యాక్షన్.
రాకెట్ల పండుగొస్తే నా కళ్ళ నిండా తిరిగేను కన్నీళ్ళే ఆగకుండా. రాకెట్ల పండుగొస్తే నా కళ్ళ నిండా తిరిగేను కన్నీళ్ళే ఆగకుండా. కనిపించలేదా పసి వయసు నుంచి చెబుతున్నగాదా నా మొర నువ్వు ఇనరాదా అందరూ తమ్ముళ్ళు ఇచ్చి ఉంటే.
దాదాపుగా ఇప్పటికీ 25 సాంగ్స్ వచ్చినాయి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి పాటలు ఇద్దామని ఆలోచన ఉంది. అందరూ ఆదరిస్తారని కోరుతూ
ఈరోజు రుద్రశ్రీ మ్యూజిక్ ఛానల్లో మంచి రాఖీ పాటమైన వీడియో చిత్రీకరణ చేశాం. పరిసర ప్రాంతాలు అగ్రహారం, నాంపల్లి, మారుపాక గ్రామాల్లో ఈ పాటను చిత్రీకరించాము. దీనికి నేను దర్శకత్వం వహించగా ఇందులో మెయిన్ రోల్గా సింగర్ నాగలక్ష్మి గారు నటించారు. అలాగే కీర్తన గారు, రాధిక గారు ఈ సాంగ్లో నటించారు. చాలా మంచి సాంగ్ రాబోతుంది. దయచేసి జానపదాలను ఆదరించండి. అలాగే మా రుద్ర
అందరికీ నమస్కారం. నేను సింగర్ నాగలక్ష్మిని. రుద్రశ్రీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ కోసం ఈరోజు ఒక మంచి పాట, రాఖీ పాట షూట్ చేయడం జరిగింది. సో దీన్ని జడల్ రమేష్ అన్న అండ్ దివ్యమాలిక గారు పాడారు. నేను యాక్టింగ్ చేసిన సీనన్న దర్శకత్వంలో. సో అందరూ కూడా Rudrasri music YouTube channel subscribe చేసుకోండి. ఒకప్పుడు రాఖీ పాటలు అని అంటే ఒకటో రెండో వచ్చేటి, ఇప్పుడు చాలా పాటలు వస్తున్నాయి. సో అన్ని పాటలు కూడా చూసి సపోర్ట్ చేయండి.